Hi friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో అయితే ఏపీ ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలకైతే ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అంగన్వాడీ కేంద్రాల్లోని మెయిన్ టీచర్స్ అవ్వచ్చు, అదేవిధంగా మినీ టీచర్స్, హెల్పర్స్కి జీతాలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ఊహించని శుభవార్త అయితే మీకు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల అంగన్వాడీ కార్యకర్తలకు పదవి విరామం వయస్సు 60 సంవత్సరాలు ఉండేది ఇది వరకు, ఇప్పుడైతే 62 సంవత్సరాలకు పెంచినట్టు మన ఏపీ ప్రభుత్వం అయితే అంగన్వాడీ కార్యకర్తలకైతే చెప్పింది. సో ఫ్రెండ్స్, పదవి విరామం ఇప్పటి వరకు అయితే మనకి 62 సంవత్సరాలకైతే పెంచడం జరిగింది. ఇది వరకు అయితే 60 సంవత్సరాలు అయితే ఉండేది ఈ పదవి విరామం, ఇప్పుడైతే 2 సంవత్సరాలు ఎక్స్ట్రా అయితే పెంచడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని ఉండే అంగన్వాడీ కార్యకర్తలకు ఇప్పుడైతే పదవి విరామం కింద ఫైనల్ సెటిల్మెంట్ అయితే మీకు 1,00,000 రూపాయల దాకా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పెంచినట్టు ఒక బ్రేకింగ్ న్యూస్ని అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, పదవి విరామం ఒకేసారి 40,000 రూపాయలను పెంచినట్టు మనకైతే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలకు పదవి విరామం తర్వాత ఫైనల్ సెటిల్మెంట్ అనేది 1,00,000 రూపాయలకు పొడిగించినట్టు మనకైతే ఏపీ ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే న్యూస్ రావడం జరిగింది. మంచి మంచి అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, bye bye, have a nice day.